స్తోత్రం. ఇది జుజ్జూరే కదయ్యా? జుజ్జూరే. దేవునికి స్తోత్రం. ఇక్కడ మామూలుగా ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ జుజ్జూరులో?
మూడు వేల నాలుగు వేల మూడు వందలు గడప.
మూడు నుండి నాలుగు వేల గడప ఉంది. పెద్ద ఊరే. Right right. మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు?
గొర్రెలు కాదు.
గొర్రెలు కాస్తున్నారు. ఎన్ని శాల్తీలు?
పది అండి.
స్తోత్రం. తిన్నారా అయ్యా? ఏమైనా తిన్నారా?
అతను
దేవునికి స్తోత్రం. తమ్ముడి కొరకు ప్రార్థన చేద్దాం. ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖు అదే ఎలా? ఇరవై ఏడో తారీఖు మే నెల. దేవునికి వందనాలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి నుండి ఇప్పటి వరకు నువ్వేమన్నా సాధించగలిగావా, జయించగలిగావా ఏదైనా?
ఇంకా ఏం కాదు.
క్రికెట్ క్రికెట్లో కొంతమంది కప్పు కొట్టామంటారు కదా, అట్లా.
మేము ఆ క్రికెట్లు ఆడేవాళ్ళం.
మరి అంటే తమ్ముడు ఊరికినే యేసు ప్రభుని తెలుసుకున్నారా?
అదేలే
యేసయ్య తెలుసా మీకు?
తెలుసు.
చర్చికి వెళ్తారా?
అప్పుడప్పుడు వెళ్తాం.
యేసు ప్రభు దగ్గరికి రండి తమ్ముడు. యేసయ్య నిజమైన దేవుడు, మనందరి పాపముల కొరకు చనిపోయిన దేవుడు ఆయన, మనందరి కొరకు రక్తము కార్చిన దేవుడు. ఒక కులం అని ఒక మతం అని లేదు, మనిషిగా పుట్టిన ప్రతి వాని కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన స్వయముగా భూమి మీదకి వచ్చి దేవుని కుమారుడైన ఆయన, దేవుని కుమారుడుగా ఉన్న ఆయన మనందరి కోసం మనందరి కోసం రక్తము కార్చి ఈ భూమి మీద మూడవ దినమును తిరిగి లేస్తానని ముందుగానే చెప్పి చనిపోయిన దేవుడు ఆయన. యేసయ్య చెప్పాడు, తమ్ముడు నేను చనిపోతాను కానీ మూడో రోజు తిరిగి లేస్తాను సమాధిని అన్నాడు. మీ ఊర్లో మీకు తెలిసి ఎవరైనా చనిపోయిన వాళ్ళు లేచారా?
ఎవరులే.
ఒకవేళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేచారా? మీ కంచికచర్ల దగ్గరలో లేచారా? అట్లా యేసు ప్రభు ప్రపంచములో ఉన్న మనుషులందరికంటే మనిషే కానీ దేవుని కుమారుడు, దైవపుత్రుడైన పాపము లేని దేవుడు యేసయ్య నీ కోసం చనిపోయాడు తమ్ముడు. యేసయ్య మీ అమ్మ నాన్న తల్లి మీ తల్లిదండ్రులు చేసినటువంటి పాపములను బట్టి చనిపోయాడు. మీ తోడబుట్టినటువంటి వారి యొక్క పొరపాట్లను బట్టి పాపములను బట్టి చనిపోయాడు. యేసే నిజమైన దేవుడు. యేసుక్రీస్తు దగ్గరకు వస్తే నెమ్మది ఉంటుందయ్యా. యేసుక్రీస్తు దగ్గరకు వస్తే ప్రశాంతత ఉంటుంది. యేసు ప్రభు నమ్ముకోండి, మీ పాపాలు క్షమిస్తాడు యేసయ్య. తమ్ముడు ఏం పేరు మీ పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంత్ గారు. రైట్. మీకున్న మంచి మనస్సు, మంచి ఓపికను బట్టి ఆ యేసయ్యని స్తుతిస్తున్నా. యేసయ్య అంటే ఎవరు అనుకుంటున్నారు మీ దృష్టిలో? మామూలుగా దేవుడు.
దేవుడు అనుకో.
రైట్, దేవునికి స్తోత్రం. మరి ఆ దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు కదా, ఆ దేవుని తెలుసుకోవచ్చు కదయ్యా, ఆ దేవునికి చక్కగా రోజు ప్రార్థన చేసుకోవచ్చు కదా. పెళ్ళైందా మీకు? పెళ్ళైందా?
కాదా?
కాలేదు. ఎంత వయసు ఉంటుంది మీది?
ఇరవై రెండు.
ఇరవై రెండు సంవత్సరాలు. అవుద్దులే, పెళ్ళి అవుద్దులే, సమయం ఇంకా కొంచెం దగ్గరగా ఉన్నది, వివాహం అయితే మీరు యేసు ప్రభువుని పూర్తిగా కొంచెం తెలుసుకోండి అయ్యా. కొంతవరకు చదువుకున్నట్లుగా అనిపిస్తుంది, గొర్రెలు కాసినా కానీ కొంచెం చదువుకున్నట్లుగా అనిపిస్తుంది గనక మీరింత చదువుకున్న వ్యక్తులు ఏసయ్య గురించి కొంచెం విచారణ చేయండి, ఆలోచన చేయండి.
చదివి.
ఏసయ్య మీ పాపములన్నిటినీ తొలగిస్తాడు. మీకు ఏ అలవాటు లేదని నేను నమ్ముతున్నా. ఎలాంటి అలవాటు లేదు కదా, అందుకే మీకు మంచి మనసు ఏసయ్య ఇచ్చాడు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ప్రతి మనిషి యొక్క పాపములను బట్టి యేసు ప్రభు వారు చనిపోయాడు, మీకోసమే చనిపోయాడయ్యా. ఆయన మూడో రోజు తిరిగి లేచాడు, మృత్యుంజయుడు, మరణపు ముళ్ళును విరిచాడు. ఓకేనా శ్రీకాంత్? నిజమైన దేవుడు ఏసయ్య. ఏసయ్య గురించి చెప్పడానికే నేను నీ కోసం నడుచుకుంటూ వచ్చాను. Thank you, thank you అయ్యా శ్రీకాంత్. చర్చికి వెళ్తారా? ఇక్కడ ఎవరైనా ఉన్నారా చర్చికి వెళ్ళే వాళ్ళు?
ఓ చాలామంది ఉన్నారు. మేము మొత్తం చర్చికి వెళ్ళారు ఈ బ్యాచ్.
అవునా? మీరు కూడా వీలైతే వెళ్ళండి అయ్యా.
వెళ్తామండి ఇప్పుడు.
Thank you Srikanth. ఇస్తా. అదండి దేవుని బిడ్డలారా, శ్రీకాంత్ అనేటువంటి తమ్ముడు మేకలు గొర్రెలు కాస్తూ ఉన్నాడు. మేకలే కదా, మొత్తం మేకలే కదయ్యా? మేకలు కాస్తున్నాడు తమ్ముడు. చూడండి, మేకలు కాసుకుంటూ చక్కగా అక్కడ కూర్చున్నాడు. నేను దేవుని యొక్క ప్రేమను ప్రకటించాను, సువార్త చేయటానికే ఇలా నడుచుకుంటూ వెళుతున్నాను. ఈరోజు చౌటపల్లి అని మా దగ్గరుండి దగ్గర దగ్గర ఒక తొమ్మిది పది కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా. దేవుని మహాకృపలో సరదాగా నడుచుకుంటూ వెళుతున్నాను. ఆ తొమ్మిది పది కిలోమీటర్లు కూడా నడుచుకుంటూనే వెళ్తాను, ఏ వాహనం కూడా ఎక్కనండి. సో గనుక తమ్ముడు శ్రీకాంత్ కొరకు ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు దయచేసి ప్రార్థన చేయండి. May నెల ఇరవై ఏడో తేదీ మంగళవారం రోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తమ్ముడు ప్రభు మహాకృపను బట్టి పరిచయమయ్యాడు. ఇది జుజ్జూరండి, చూపిస్తాను చూస్తారా? ఇది జుజ్జూరు నేమ్ బోర్డు చూడండి దేవుని బిడ్డలారా. నేను నడుచుకుంటే వచ్చాను, ఇంగ్లీష్లో ఉంటుంది. ఇది Jujjuru, J J J U J J U R U, Jujjuru ఇది. Praise the Lord.